Karthika Puranam రెండవ రోజు పారాయణము. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. ప్రారంభం. స్కంద మహాపురాణగత సంపూర్ణ కార్తీక పురాణమునందు రెండవ రోజు పారాయణము. ఇందులో తత్వనిష్ఠుడి భక్తి, ద్రావిడుని కథ, పూజారి గాథలు, కార్తీక దీపారాధన మహిమ, ఇలా అనేక ఆధ్యాత్మిక తత్వాలు వివరించబడినవి. తత్వనిష్ఠోపాఖ్యానము. ఒక బ్రాహ్మణుడు తత్వనిష్ఠుడై భగవంతునిపై పరమభక్తి కలిగి జీవించాడు. అతని జీవితం మనకు చెప్పే సందేశం ఏమిటంటే, నిజమైన భక్తి అంటే కేవలం పూజ కాదు, మన హృదయంలో హరినామం నిత్యంగా వెలగడం. ఇక తత్వనిష్ఠుడి శరణాగతి. తత్వనిష్ఠుడు అనుకున్న ప్రతి దుఃఖాన్ని భగవంతుని చిత్తమని స్వీకరించాడు. శరణాగతి వలన దేవుడు ప్రత్యక్షమై అతనికి పరమపదం ప్రసాదించాడు. ఇది మనకి ఉపదేశం ఏమిటంటే, భక్తికి ప్రతిఫలం ఆలస్యమైనా తప్పకుండా వచ్చి మనల్ని చేరుతుంది. మరొకటి ద్రావిడుని కథ మరియు ఆంధ్రదేశీయుని గాథ. ద్రావిడు మరియు ఆంధ్రదేశ భక్తుని గాథలు ఈ అధ్యయనంలో ఉన్నాయి. వారు ఎంత సాధారణమైన వారైనా భగవంతునిపై స్థిరమైన భక్తితో ఉన్నందున దేవుడు వారిని పాపరహితులుగా చేసి ఉత్తమగతి ప్రసాదించాడు. మరొక కథ పూజారి కథ మరియు బ్రహ్మరాక్షసుల మోక్షం. ఒక పూజారి గాథ. ఒక ఆలయ పూజారి అజ్ఞానవశాత్తు తప్పు చేసిన దీపారాధనను నిరంతరంగా కొనసాగించినందున ఆ పుణ్యంతోనే బ్రహ్మరాక్షసులకే మోక్షం లభించింది. అంతటి మహిమ కలిగినది ఈ కార్తీక దీపారాధన. ఇక చతురాధ్యాయము దీపారాధన మహిమ. Karthikamasamలో ఒక దీపము వెలిగించినా అది లక్ష దీపముల ఫలాన్ని ఇస్తుంది. దేవుని ముందు వెలిగే దీపం మన హృదయంలోని అజ్ఞాన అంధకారాన్ని తొలగిస్తుంది. మరొకటి శత్రాజిత్తు చరిత్రము. శత్రాజిత్తు అనే రాజు కార్తీక దీపారాధన వల్ల తన పాపాలను త్యాజించి వైకుంఠ ప్రాప్తిని పొందాడు. దీని వలన మనకు తెలిసేది ఏంటంటే, భక్తితో వెలిగించిన దీపం మన జీవితాన్ని వెలిగించగలదు. చివరిగా ముగింపు భావం. ఇలా రెండవ రోజు పారాయణంలో భక్తి, శరణాగతి, దీపారాధన, మోక్ష మార్గం వంటి తత్వాలను స్పష్టంగా తెలియజేస్తుంది. కార్తీక మాసమున హరినామ స్మరణతో, దీపారాధనతో జీవించువాడు శివకేశవ అనుగ్రహాన్ని పొంది తీరుతాడు. KarthikaPuranam రెండవ రోజు పారాయణము సమాప్తం. ఓం నమః శివాయ.